అన్నా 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 ఎంతసేపు ఎక్కడికి వెళ్ళావు అన్నా?
ఇప్పుడే తినొస్తున్నా తమ్ముడు.
ఇలా షాప్ వదిలేసి వెళ్తే ఎలా అన్నా? మేము కాబట్టి ఏదో ఇలా వెయిట్ చేస్తున్నాం, అది ఇంకోడైతే ఈ పాటికి షాప్ మొత్తం దోచేసేవాడు.
అంతా పైవాడిదయ్యా తమ్ముడు.
ఈ రోజుల్లో కూడా పైవాడేంటన్నా, పైవాడు చూస్తూ ఉంటాడు కానీ ఏం చేయడు.
ఆ పైవాడు కాదు తమ్ముడు, ఈ పైవాడు.
నా కొడకలేరా దొరికేసర్లే.
ఏమేమి తీసుకున్నారు మీరు? ముప్పై నలభై, మొత్తం రెండు యాభై అయింది తమ్ముడు. అక్కడ పెట్టేసి ఫోన్పే చేస్తారా? చెయ్యి చెయ్యి, తీసుకెళ్ళండి మొత్తం.
అన్న అది పగలేనా నైట్ కూడా రికార్డ్ అవుతుందా అన్న?
అది ఆగిపోయి రెండు నెలలు అయిపోయింది తమ్ముడు. మంచి మెకానిక్ ఉంటే చెప్పే.